అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక మంచి విషయంతో ఆహ్వానించడం లేదండి హేమాయణ మిమ్మల్ని, ఒక భయం కలిగించే విషయంతో ఆహ్వానిస్తోంది. ఏమిటండి భయం కలిగించే విషయం అంటున్నారు, పైగా మీరు కూడా జుత్తు విరబోసుకుని ఉన్నారు, ఏమిటి దెయ్యాల సంగతి ఏమైనా కొంపదీసి అంటారా? అవునండి, దెయ్యం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. అయితే దానికి ఆహ్వానించడం ఎందుకండి, మాకు ఏదో మంచి విషయమో ఆధ్యాత్మిక విషయమో ఏదో అయితే పనికొచ్చే విషయం అయితే మీరు ఆహ్వానించవచ్చు, కానీ దీనికి మాకు ఆహ్వానం ఎందుకంటారా? సరే, ఇష్టం ఉంటేనే చూడండి, లేకపోతే లేదు. ఈరోజు టాపిక్ అయితే దెయ్యాల గురించి. చంద్రముఖి సినిమాలో వడివేలు రజనీకాంత్ సంభాషణ ఉంటుంది కదా, దెయ్యం ఉందా లేదా, చూసారా చూడలేదా, కనిపెట్టచ్చా కనిపెట్టలేమా, ఇలాంటివో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అలాగా ఈ దెయ్యం ఉందా లేదా అన్నది అసలు ఎవరికీ చెప్పలేమండి. దెయ్యాలు ఉన్నాయా లేవా అన్నది తెలియదు. డాక్టర్ల పరిభాషలో చెప్పాలంటే దెయ్యం అంటే దెయ్యాలంటే మన మానసిక సమస్యలేనండి. మానసిక మానసికంగా ఉన్న సమస్యలు, కలతలు, అశాంతి, అలజడి, యాంగ్జైటీ, ఇవన్నీ కూడా మనకి దెయ్యంగా మనం భావిస్తూ ఉంటాం. నిజం చెప్పాలంటే అదే నిజం కావచ్చు కూడా. నా వరకు అయితే నేను ఫేస్బుక్ గ్రూప్లో కూడా చూస్తూ ఉంటాను. చాలా మంది అండి ప్రశ్న అడిగారు, ఒక ఇద్దరు ముగ్గురు వరకు అడిగారు. చాలా మంది అని చెప్పను, కానీ నాకు రాత్రిపూట అయితే ఒక దెయ్యం నన్ను చాలా బాధ పెడుతోంది, నేను పడుకుంటే గుండెల మీద కూర్చుంటుంది, గొంతు నొక్కేస్తుంది, ఊపిరాడుతూ నేను అరవాలనుకున్న అరవలేకపోతాను అంటే చాలా మంది ఈ కౌన్సిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు, ఏం లేదండి మీలో ఉన్న భయమే ఏదో మిమ్మల్ని అలా బాధ పెడుతుంది, మంచి మానసిక వైద్య నిపుణుల్ని కలవండి అని చెప్తూ ఉంటారు. నిజంగానండి ఇలాంటి సమస్య ఉంటే మాత్రం మనం అదే పని చేయాలి. నేను ఎప్పుడో చెప్పాను చూడండి, ఒక చిన్న ఉద్యోగం చేశానని. అది మొదట ఎన్ఏడి కొత్త రోడ్లో ఉండేది, తర్వాత టౌన్లో సిటీలోకి షిఫ్ట్ చేశారనమాట, వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఎక్కడో. అయితే ఒకరోజు ఎప్పుడో ఒకరోజు రెండు రోజులు ప్రాజెక్ట్ లేదని ఆగిపోయామండి. తర్వాత రెండు రోజులు వెళ్ళే తర్వాత వెళ్ళేసరికి ఏంటంటే అందరూ డిస్కషన్ అవుతుందన్నమాట, అక్కడి నుంచి కూడా ఆఫీస్ షిఫ్ట్ చేసేద్దామని. ఎందుకంటే ఒత్తునే ఏ గాలి లేకుండా తలుపులు దడేలమని మూసుకుపోవడం ఇలాంటివన్నీ కూడా జరిగాయట. మరి ఇలాంటి విషయాల్లో నమ్మాలో నమ్మకూడదో కూడా చాలా ప్రశ్నార్థకం, అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. నా వరకు నేనైతే మనిషి మనసులో సమతౌల్యత లేకపోవడం వల్లే ఇవన్నీ కూడా దెయ్యాలుగా మనం అనుకుంటామని నేను అనుకుంటాను. రెండేళ్ల క్రితం విహార్ ఇంకా ముంబై వెళ్ళక ముందు ఓం భీమ్ బుష్ సినిమా వచ్చింది. అదేంటంటే ముందు ట్రైలర్స్ అవి చూశాను. అమ్మ నువ్వు వస్తావా అని అడిగాడు. అమ్మ నేను రాను హారర్ అన్నాను. అంటే లేదమ్మా కామెడీ హారర్ అమ్మా, అది చూస్తుంటే తెలియట్లేదా, అందులో యాక్టర్స్ అందరూ కామెడీ యాక్టర్సే కదా, పర్వాలేదు అని. సరే ఒకసారి ట్రై చేద్దాంలే అని వెళ్ళాను. ఫస్ట్ స్టార్టింగ్ నాకు నిజంగా ఆ దెయ్యం వచ్చి నన్ను చంపేసినా నాకు భయం ఉండదు, కానీ సౌండ్స్ అంటే భయం అండి. జిక్ జక్ ఇలా వస్తూ ఉంటాయి కదా, మరి అలాంటివన్నీ లేకపోతే సినిమా ఎలా రక్తి కడుతుంది చెప్పండి. ఆ సౌండ్స్ అంటే నాకు భయం.
ఎప్పుడైనా సరే నాకు భయం గొలిపే సన్నివేశాలు ఫోన్లో చూసినప్పుడు వచ్చాయనుకోండి, సౌండ్ మ్యూట్ చేసిస్తాను నేను, సీన్ చూస్తాను, ఆ సౌండ్ వల్ల భయపడతాను అనమాట నేను. అయితే వెళ్ళినప్పుడు ఎందుకురా బాబు అనవసరంగా వచ్చాను, వాడితో పాటు నేను అన్నిటికీ రావాలా అనుకున్నాను. సరే అయిపోయింది. వచ్చాక పిల్లలిద్దరూ కూడా విజయనగరం వెళ్ళారు అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి, నేను వెళ్ళలేదు. మీరు చెప్తే నమ్మరండి, అప్పటికి పాతింట్లో ఉన్న మేడ మీద అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఒక్కరితే హాయిగా ఉండేది పిల్లని పెట్టుకొని. ఇంట్లో ఎవరైనా ఉంటే చాలా సెక్యూర్డ్గా సేఫ్గా ఫీల్ అవుతానమాట. ఆ సినిమాలో ఏంటంటే మనకి ఆడ మగ కానీ తృతీయ ప్రకృతికి సంబంధించిన అంశం అనమాట. ఆఖరణ తెలుస్తుంది అది, అది కొంచెం అలాంటి కోరికలతో దయ్యంగా మారిన ఒక మనిషి, ఒక మనిషి సంపంగి దెయ్యం అనమాట. ఒక కోరికతో వస్తుంది, ఆ కోరిక తీరాక వెళ్ళిపోతుంది. నిజానికి దెయ్యాలు అన్ని విషయాల్లో మనకి సినిమా కథల్లో జరిగేది అంతే కదా, పగతోటో ప్రతీకారంతోటో కోరికతోటో వస్తాయి. ఆ కోరిక మంచితో చెడ్డతో రెండూ కావచ్చు, అది తీరిపోగానే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే వాళ్ళిద్దరూ లేరా పిల్లలిద్దరూ, నేను పడుకున్నానా, కళ్ళు మూసినా తెరిచినా గాల్లో ఎగురుతున్న సంపంగి దెయ్యమే. మీరు చెప్తే నమ్మరు, ఏమైనా మీరు చిన్నపిల్ల అండి, యాభై ఏళ్ల వయసు, మీరు పిల్లలకి చెప్పాల్సింది పోయి మీరు భయపడితే ఎలా అంటారేమో. నాకు చాలా భయం అండి, ఏంటో ఏమీ లేదు అందులో. ఆ మంచి అలంకరణతోటి తెల్లటి బట్టలతోటి గాల్లో తేలుతున్న సంపంగి దెయ్యం అనమాట. పిల్లలు ఇంటికి వచ్చే వరకు నాకు నిద్ర పడితే ఒట్టు. ఆ పగలు పడుకున్నానో మానేనో ఒక అరగంట సేపు నాకు తెలియదు, కానీ రాత్రి అయితే ఇదే ఆలోచన, ఎంతకని టీవీ చూస్తాను, ఎంతకని ఫోన్ చూస్తాను. అది ఏంటంటే నాకు కామెడీ హారర్ సినిమాలన్నా కూడా నాకు భయమే అనమాట, పెద్ద నచ్చదు. ఆ రాజాసాబ్ ఉంది కదా మొన్న వచ్చింది, దానికి కూడా వెళ్ళలేదు ఇదే కాన్సెప్ట్ తోటి. ఏమిటో బంగ్లాలు భూత్ బంగ్లాలు ఇవన్నీ చూపిస్తున్నారని. అయితే అది వర్త్ వాచింగ్ మూవీ కూడా కాదని తెలిసింది. ఈ రాజాసాబ్ డైరెక్టర్ సినిమావే వచ్చింది కదా ప్రేమ కథా చిత్రం, అలాంటిదే అంటారు. అది కొంచెం అప్పుడు టీవీలో చూసాం, అది కూడా అదేంటో నడిచింది. కానీ నేను సాధారణంగా అలాంటి సినిమాలు చూడను. ఎందుకండి మాకు ఇదంతా ఇప్పుడు అంటారా? ఏం లేదండి, వీడియో పెట్టి చాలా రోజులైంది కదా, మీకు ఒక అందమైన దెయ్యాన్ని పరిచయం చేద్దామని ఈ వీడియో అనమాట. మరి ముందు దెయ్యం గురించి కొంత చెప్పాలి కదా, అందుకని. దెయ్యాలంటే తెల్ల బట్టలు కాదు, జుత్తు విరబోసుకోవడాలు కాదు, కాళ్ళు పొయ్యిలో పెట్టి కాల్చుకోవడం కాదు, గాల్లో తేలడం కాదు, మన ఇంట్లోనే మనతోనే తిరుగుతూ ఉండే అందమైన దెయ్యాలు కూడా ఉంటాయని నాకు తెలిసిందండి. ఎలా తెలిసిందంటారా? సర్వం మాయ అనే సినిమా జియో హాట్స్టార్లో ఉంది, తప్పకుండా చూడండి. ఎవరైనా ఇప్పటి వరకు చూడకపోతే మనం నిజంగా దెయ్యంతో ప్రేమలో పడతాం. మా అబ్బాయిలైతే మరీను, అయ్యో మన జీవితంలో కూడా ఇలాంటి దెయ్యం ఉంటే బాగుండే అనుకుంటాము, అంత అందమైన దెయ్యం అనమాట. ఆ నివిన్ పాలి అతను మంచి యాక్టర్ అని చెప్తారు మలయాళంలో. మలయాళం ప్రేమం చేశారు కదా పదేళ్ల కిందట, పది పదకొండేళ్ల కిందట.
అతను హీరో అన్నమాట. నిజానికి వాళ్ళదొక కుటుంబం, తరతరాలుగా వచ్చే ఈ పూజలు, హోమాలు ఇలాంటివన్నీ చేయించే కుటుంబం అనమాట. అయితే ఇతనికి మాత్రం అది నచ్చక గిటారిస్ట్ గా తన భవిష్యత్తు వెతుక్కుందాం అన్న ఆలోచనతో ట్రూప్ లో ఉంటాడు. అయితే అందరికీ వీసాలు వస్తాయి, ఇతనికి మాత్రం రాదు. సరే మళ్ళీ ట్రూప్ తిరిగి వచ్చే వరకు తను ఏం చేస్తాడని చెప్పి తన గ్రామానికి వస్తాడు. పాలక్కాడ్ అనుకుంటాను, వస్తాడు. తన కుటుంబంలోనే మేనత్త కొడుకు ఒకడు ఉంటాడు. అతనేమో ఈ హోమాలు పూజలు అవి చేస్తూ ఉంటారు. అతనికి ఒంట్లో ఏదో ఇబ్బంది అయ్యి ఒక ఒక చోటుకి వెళ్ళలేకపోవడం వల్ల ఇతను వెళ్తాడనమాట. అయితే ఇతను ఎక్కడికి వెళ్ళాడు, అక్కడ ఏం జరిగింది, ఆ అక్కడి నుంచి ఇంటికి వచ్చాక ఇతనికి ఎదుర్కొన్న సంఘటనలు ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే సర్వం మాయ మనం చూడాల్సిందే. నేను ఆ ఒక వారం నుంచి, వారమో ఐదారు రోజుల నుంచో చూస్తున్నాను, ఫేస్బుక్లో పోస్టులు వస్తున్నాయి, పేజెస్ ఏవో సర్వం మాయ చాలా బాగుంది చాలా బాగుందని కామెడీ హారర్ అని పెట్టారు. అయితే నేను అప్పుడే భయపడిపోయాను. నిజానికి మలయాళం సినిమాలు ఎందుకో నాకు సహజంగా అనిపిస్తాయి, వాళ్ళు బాగా తీస్తారు ఏదైనా సరే అన్నట్టు ఒక ఫీలింగ్ అయితే నాకుంది. చూడ హారర్ అనగానే ఇంకా పక్కన పెట్టాను అనమాట, చూడలేదు. మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, ఇంకెవరో పెట్టారు హారర్ అన్నారు కానీ అసలు హారరే లేదు, ఇలాంటి హారర్ మనకు కూడా ఉంటే బాగుండు అనుకుంటాము ఆ సినిమా చూసి అని ఎవరో ఏదో పేజ్లో వచ్చింది. అప్పుడు నిన్న రాత్రి చూశానమాట. చాలా బాగుందండి, మంచి ఫీల్ వస్తుంది. అయితేనండి ఆ దెయ్యానికి ఉన్న భావోద్వేగాలు కూడా చాలా అందంగా ఉంటాయని, దెయ్యం కూడా ఒక మనిషిని ఓన్ చేసుకుందని, ఆ తనకు అది సాధ్యం కాదని తెలిసినా సరే అతని మీద కొంచెం అయితే దాన్ని ఏమిటంటారు, అదేమిటండి, పొజిటివ్నెస్, దెయ్యానికి కూడా పొజిటివ్నెస్ వస్తుంది. ఇవన్నీ కూడా చాలా సున్నితమైన అంశాలుగా చిత్రీకరించారండి సినిమాలో, చాలా బాగుంటుంది. అయితే ఈవిడ పేరు డెలులు అనమాట. డెలులు అని పెట్టుకుంటాడు ఇతను ఇతను ఆ హీరో. కానీ ఆ దెయ్యానికి వేరే పేరుందా, తను ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, వేరే ఫ్యామిలీ ఉందా, అసలు ఏం జరిగింది, ఏం జరిగి ఈవిడ చనిపోయి, ఏం జరిగితే ఈవిడ చనిపోయింది, తర్వాత దెయ్యంగా మారింది, ఆఖరి వరకు ఈ హీరోతోనే ఉందా లేదా, ఇలాంటివన్నీ కూడా ఆ సినిమా చూసి మనం తెలుసుకోవచ్చండి. అసలు చాలా అయ్యో సినిమా ఇంకా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ మనకు ఖచ్చితంగా వస్తుంది తెలుసా. మనం కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం ఆ డెల్లుతో. అంత క్యూట్ పర్ఫార్మెన్స్ ఆ డెల్లులు వేసిన అమ్మాయి అండి, ఎంత క్యూట్ గా ఉందో తెలుసా. చాలా క్యూట్ ఫేస్, చాలా కొత్త ముఖం, చాలా బాగుంది. అలాగే ఇంకో హీరోయిన్ కూడా ఉంది, సాధ్య అని, ప్రీతి ముకుందన్ అనుకుంటాను తను. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. నిజం చెప్పాలంటే ఓం భీమ్ బుష్ లో హీరోయిన్ ఆ అమ్మాయే, ప్రీతి ముకుందన్. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఆ ఎవరి అమ్మాయి అని ఆ క్యారెక్టర్ పేరు చూసి సెర్చ్ చేస్తే అందులో తెలిసిందనమాట.
అందుకని ఏమైంది ఆఖరికి, ఈ దెయ్యం ఉందా లేదా, కొస వరకు హీరోతో నడిచిందా లేదా, అతనికి మంచి మోటివేషన్ ఇచ్చింది. ఆ డెలులు ఇచ్చిన మోటివేషన్ తోటే తను గిటార్ని అద్భుతంగా ప్లే చేస్తాడు, అందరి ప్రశంసలు అందుకుంటాడు. మరి మిగిలిన విషయాలన్నీ మీరు కూడా చూసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇప్పటికే చూసున్నా కూడా మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. మనం మిస్ అయిపోతామా అలాంటి దెయ్యాన్ని అనిపిస్తూ ఉంటుంది నాకు. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.